Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో balayya నటించిన లేటెస్ట్ చిత్రం డాకు మహారాజ్కి సంబంధించిన మూడు రోజుల కలెక్షన్లు ఎంత వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా అయితే చూద్దాం. So let's get into the video. So విషయానికి వస్తే balayya హీరోగా బాబీ కొల్లి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్యలు సంయుక్తంగా నిర్మించిన చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రం జనవరి పన్నెండున థియేటర్లో విడుదల కాగా పాజిటివ్ రివ్యూలు, మౌత్ టాక్లతో సాలిడ్ రెస్పాన్స్ని అయితే డే వన్ నుంచి అయితే కొనసాగిస్తూనే ఉంది. మొదటి రోజున ఈ చిత్రానికి బాక్సాఫీస్ దగ్గర యాభై ఆరు కోట్ల వసూళ్లు వచ్చాయని సినీ మేకర్స్ అయితే అఫీషియల్గా ప్రకటించారు. రెండు రోజులు కలిపి డెబ్బై నాలుగు కోట్లు వసూళ్ళు అయితే వచ్చినట్లు అఫీషియల్గా అయితే ప్రకటించారు. అంటే మొదటి రోజుకి రెండో రోజుకి పద్దెనిమిది కోట్ల వసూళ్ళు అయితే హైక్ అయితే కనిపించాయి. మరి మూడో రోజు వసూలుకు వస్తే మూడు రోజులు కలిపి మొత్తంగా తొంభై రెండు కోట్ల వసూళ్లు రాబట్టినట్లు సినీ మేకర్స్ అయితే ప్రకటించారు. ఇక ఈ సినిమా యాక్షన్ ఎంటర్టైనర్ అలాగే సెంటిమెంటల్ ఎలివేషన్స్తో తెరకెక్కింది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్, తర్వాత మాస్ ఆడియన్స్, అలాగే balayya అభిమానులు, సాధారణ ఆడియన్స్ కూడా ఈ సినిమాని చూసే విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుంది మన balayya డాకు మహారాజ్ చిత్రం. ఈ సినిమాలో ముప్పై నిమిషాల పాటు balayya బాబు చిన్న పాపతో సాగే ఈ సంభాషణలు, ఈ సీన్లు అందరినీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా బాగా ఆకట్టుకున్నాయి. కాబట్టి ఈ సినిమాకి పండుగ సీజన్ కావడంతో బాక్సాఫీస్ దగ్గర మంచి రన్నే కొనసాగుతుంది. ఇక బ్రేక్ ఈవెన్ ఈ చిత్రానికి ఎనభై రెండు కోట్లుగా నిర్ణయించబడింది. అయితే నాలుగో రోజులోకి అడుగుపెట్టిన ఈ సినిమా వెంకీ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ధీటుగా ఈ చిత్రం డాకు మహారాజు కొనసాగిస్తూనే ఉంది. సో అయితే చూడాలి నాలుగో రోజున కలెక్షన్స్ ఎంత వస్తాయని. So thank you friends, thanks for watching.